నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల పరిధిలోని మొగిలివారిపల్లి పంచాయతీకి చెందిన బలిజపల్లి, పాలమాకులపల్లి గ్రామాల నుండి వైయస్సార్ పార్టీ నుండి 40 కుటుంబాలు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు, పాలమాకులపల్లి టీడీపీ నాయకులు రఘుపతి, వాసు, ఎన్ఆర్ఐ చరణ్, మురళి, బాలా ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలో చేరారు. వీరికి పూతలపట్టు ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారు నవీన్, తేజ, చిట్టిబాబు, రెడ్డెప్ప, సరళ, ప్రమీల, హేమావతి, సురేష్, మల్లిక, ఆనంద్, సి బాబు, ఎం బాబు తదితరులు చేరారు.
అనీష్, అనీష్.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, పద, పద.
పేరు పేరున నమస్కారం. పాలమాకులపల్లె గ్రామంలో ఈరోజు ఒక పండుగ వాతావరణం. అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నచ్చి మెచ్చి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి రోజున పార్టీలో చేరినందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా మీకు అభినందనలతో పాటుగా స్వాగతం తెలియజేస్తున్నా. మీ అందరికీ తెలుసు, మహానుభావుడు నందమూరి తారక రాకపోతే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో 200 సంవత్సరాలైన ఆయన చేసినటువంటి సేవలు అజరామరంగా నిలిచి ఉండాలని, ఆయన ఆశయానికి తగ్గట్టుగా నందమూరి తారక రామారావు గారి ఆశయాలను కొనసాగిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనమందరం కూడా అంకిత భావంతో మరింత రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. ఇంకా 4 మండలాలు తిరగాలి కాబట్టి నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరుతాను. నమస్కారం. పార్టీని ఇంకా బలోపేతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రకాష్ అన్న.
ఆయన ఎంత ఏడ ఉన్నా కూడా కనపడతాడు
అనుకున్న వాళ్ళకి కనువిప్పుగా, ఎందుకంటే ఆదాయం లేకుండా ఏ కుటుంబమైనా జరిగితే అప్పుల పాలైపోతారు. అదేవిధంగా రాష్ట్రం ఈరోజు ప్రగతి పదంలో ఒక విజన్తో, ఒక నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం జరుగుతున్న యువకులందరూ కూడా ఈరోజు నిర్వీర్యమైపోయి బెంగళూరుకు, చెన్నైకి, హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు
మనకు అది అలవాటు.
అన్న ఫోటోలో ఒక రెండు.
వీళ్ళ అల్లు అంటే వీళ్ళ నాయన అంతా అల్లుడికి ఏం చేసినారంటే 9 సెంట్లు రాయిచ్చేసినాడు మిగతా తీసుకున్నప్పుడు ఏం చేసినారంటే ఊర్లో ఒక రైతుని కొనుక్కున్నారండి. వాళ్ళు ఏం చేసినారంటే ఎంత ఉంది అని మేము కొలిచే ఇచ్చేదానికి లేదు లేదని.
మురళీమోహన్ గారి నాయకత్వం, మురళీమోహన్ గారి నాయకత్వం, జయప్రకాష్ నాయుడు గారి నాయకత్వం, జయప్రకాష్ నాయుడు గారి నాయకత్వం, ప్రకాష్ నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, బంగారుపాలెం మండల బంగారుపాలెం సర్పంచ్ సంఘ అధ్యక్షులు, జిల్లా స్థానిక సీనియర్ నాయకులు, బీసీ సంఘ జనార్దన్ చెప్తానండి. మన పార్టీ అధ్యక్షులు మరి బీసీ సంఘ నాయకులు జనార్దన్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. మన తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ నారాయణ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆమె సన్మానించి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ చేసిన చాలా మంది తెలుగుదేశం నాయకులు ఉన్నారు. గ్రామానికి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మా అవసరం లేదు మాకు
చిరి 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 బాబు.
మనం కోరుకుంటూ మరి స్థానికంగా ఆహ్వానిస్తూ.
ఎవరన్నా ఉంటే పంపించండి. లేదంటే ఆడ వాడు స్వీట్ స్టాల్ ఉంది, ఎన్ని ఉన్నాయి? చాలా ఉందా?
ఈరోజు అంటే మా పాలమాకులపల్లి బూత్లో ఈరోజు ఎన్నో ఏళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ఓటర్లందరినీ కూడా తీసుకొచ్చి బూత్లో ఓటింగ్ వేయించి యువ నాయకుడు మాకు చాలా గొప్పగా ప్రదర్శించిన మన యనమండల రమేష్ తెలుగు గారిని దయచేసి ఆహ్వానిస్తున్నాం, వేదిక కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన బీజేపీ కార్యకర్తలకు మన ముఖ్యమంత్రి గారు కేవలం సంక్షేమ పథకాలే కాకుండా యువతకు ఆదర్శంగా అభివృద్ధి ఫలాలను అందించే విషయంగా చేస్తున్న ఈ పార్టీకి ఆకర్షితులై మరి ఈ పార్టీలో చేరడానికి గ్రామస్తుల్లో చాలా మంది కూడా ముందుకు వస్తున్నందున ఈ రోజు ఈ సమావేశం ఎన్టీఆర్ పవిత్ర దినమైన నందమూరి తారక రామారావు ఈ సమావేశానికి అధ్యక్షత వహించి చేయాల్సిందిగా రఘుపతి గారిని కోరుతున్నాం. ఎన్నో ఏళ్లగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేవలం ఏదో పప్పు బెల్లాలాగా ప్రజల డబ్బులను అప్పులు చేసి ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అమ్మేసి ఏదో 4,000.